వన్ సైడెడ్ వన్ సైడెడ్గా డిసైడ్ చేశారు. Rahul Gandhi గారి విభజించు పాలించు రాజకీయాలకు ఒక చెంపపెట్టు అన్నట్టుగా చూస్తున్నాం మేము. అదానీ పైసలు మేము పంచాం చేయబట్టి మేము గెలిచాము. అసలు మొన్ననే కదండి అమెరికన్ కోర్టులో అదానీ మీద ఒక కేసు తెస్తూ అసలు లంచం తీసుకున్నది ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వం అని అందులో డైరెక్ట్గా డాక్యుమెంట్లోనే ఉంది కదా. వాళ్ళు లంచం డిమాండ్ చేస్తే ఈయన ఇచ్చినందుకు కదా ఇప్పుడు కేసు అంతా అయింది. కాంగ్రెస్ లంచగొండితనం బయటపడడం వల్ల, లంచం తీసుకున్న విషయం బయటపడడం వల్ల ఇచ్చిన అదానీ మీద కేసు అయింది. అమాయకులైన ప్రజల మీద, భారతీయ ప్రజల రెండు లక్షల కోట్ల విలువైన షేర్ వాల్యూ పడిపోయింది. రెండు లక్షల కోట్ల నష్టం జరిగింది. ఎందుకు? కాంగ్రెస్ ముఖ్య కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ లంచం తీసుకుంది అదానీ దగ్గర నుంచి. అట్లాగే ఇండి కూటమిలో ఉన్న డిఎంకే తమిళనాడులో లంచం తీసుకుంది అని చెప్పి, ఆంధ్రాలో ఒడిశాలో కూడా అని చెప్పి ఆరోపణలు వస్తే ఆ ఆరోపణల మీద కదా అదాని మీద కేసు పెట్టింది, లంచం ఇచ్చాడని. తీసుకున్నది ఎవరు? కాంగ్రెస్ వారు, డిఎంకే వారు అని చెప్పి కదా అందులో చెప్పింది. మరి ఇప్పుడు ఆ డబ్బులు గ్యారంటీగా మరి Rahul Gandhi గారికి ఎన్నికలు అదొకటిను మన ఇక తెలంగాణ ఉండనే ఉంది. ఇక్కడి నుంచి ప్రతి ఇది అంటే వేల కోట్లు వందల కోట్లు ఇక్కడి నుంచి పిండి పిండి తీసుకుని వెళ్ళిపోయారు కదా దేశం మొత్తంలో కాంగ్రెస్ ఎన్నికల కోసం ఖర్చు పెట్టడానికి. సో ఇవన్నీ తెలిసినవి.
ఈవీఎం ట్యాంపరింగ్ చేశారట.
నేను ఇప్పుడే ఎవరితోటో చెప్పాను, ఈవీఎం ఎంఐఎం ఈ రెండు పదాలు ఎప్పుడైతే కాంగ్రెస్ వారి నోటి నుంచి వచ్చాయంటే మీరు ఇక రిజల్ట్స్ గురించి పట్టించుకోని అవసరం లేదు, వారు ఓడిపోతున్నారని వారు ఒప్పుకున్నట్లే. ఎంఐఎం అని ఏమంటారు? మేము గెలిచే వాళ్ళము, కాకపోతే ముస్లిం ఓట్లన్నింటినీ ఎంఐఎం వచ్చి డివైడ్ చేసింది, దానివల్ల నష్టపోయామంటారు. లేకపోతే ఈవీఎం ఏమంటారు? ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు కాబట్టి అవతల వాళ్ళకి అంటే అంతే కదా, ఎక్స్క్యూజెస్ చెప్పడం అవుతుంది. ఈవీఎం ఎంఐఎం అంటే కాంగ్రెస్ ఓడిపోతుంది అని అర్థం. కాంగ్రెస్ వారు ఈవీఎం ఎంఐఎం గురించి మాట్లాడుతున్నారంటే వారు ఓడిపోతున్నారని అర్థం. ఏముందండి చూడ్డానికి వయనాడులో మీకు ఒక్క విషయం చెప్తాను. కాంగ్రెస్ ఓనర్లు ఎవరు? Soniya Gandhi, Rahul Gandhi, ప్రియాంక గాంధీ. దేశంలో ఏదైనా ఒక సేఫ్ సీట్ ఉంది అని అంటే ఈవెన్ వాళ్ళ వంశపారంపర్యంగా నిలబడ్డ సీట్లలో కూడా వాళ్ళు ఓడిపోతున్నా కానీ దేశంలో ఏదన్నా ఒక సేఫ్ సీట్ ఉందంటే అక్కడ ఉండే డెమోగ్రఫిక్స్ అంటారు, ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ వల్ల అది వాయనాడు. అందుకనే Rahul Gandhi గారు ఇక్కడ శరణు అనుకుంటూ ఇక్కడికి వచ్చి గెలివి గెలిచి పార్లమెంట్కి పోవాల్సి వచ్చింది అంతకుముందు. దాని తర్వాత ఇప్పుడు అది ఖాళీ చేస్తే మామూలు వేరే కాంగ్రెస్ కార్యకర్తకి ఇస్తారనుకున్నారా? అంత సేఫ్ సీట్ని ఆఫ్ కోర్స్ వాళ్ళ సిస్టర్కే ఇస్తారు, ఆమె గెలిచింది, గెలుస్తుందనే కదా ఇచ్చింది. మళ్ళీ అందులో ఇంకా వేరే విషయాలు ఏమున్నాయి? వారు చేయడం వల్ల ఆబ్వియస్లీ ఏమనుకోవాలి మనము, ఓట్లే చెప్తాయి కదా. అంతకుముందు అయితే ఏదో మాట్లాడుతున్నాము అని అంటే వారు మేము క్లెయిమ్ చేస్తున్నాం అనుకోవచ్చు. ప్రజలైతే తిరస్కరించి అవతల పడేశారంటే పోయి చూసుకో, తెలంగాణను చూసుకో, నువ్వు చేసింది ఏంది, నువ్వు అక్కడ అబద్ధాలు చెప్పి అక్కడ మోసం చేశావు. వాళ్ళు పాపం అమాయకులు మొదటిసారి చేయబట్టి నమ్మారు. ఇప్పుడు సంవత్సరం అవుతుంది, దాదాపు పది పదకొండు నెలలు అవుతుంది. ఈ రోజు వచ్చి మాకు అవే కట్టుకథలు చెప్తే ఎట్లా? నీ ట్రాక్ రికార్డ్ అనేది ఒకటి ఉంటుంది. అది ఏముందండి, గూగుల్ చేస్తే ఐదు నిమిషాల్లో అందరికీ తెలిసిపోయాయి. అండ్ మా పార్టీ వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, కాంగ్రెస్ కర్ణాటకలో ఏం చేసింది, తెలంగాణలో ఏం చేసింది, హిమాచల్ ప్రదేశ్లో ఏం చేసింది? పూర్తిగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలను భ్రష్టు పట్టించి అసలు ఈవెన్ జీతాలు ఇచ్చే పరిస్థితిలో, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితిలో లేకుండా మూడు రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేసి అవతల పడేశారు. ఇప్పుడు వారు వచ్చి మహారాష్ట్రలో మేము ఏదో చేస్తాము అని అంటే నమ్మేది ఎవరు? మొత్తం మీద అంతకుముందు హిమాచల్ విక్టరీని చూపించి కర్ణాటకలో గెలిచారు, కర్ణాటక విక్టరీ చూపించి తెలంగాణలో గెలిచారు అని ఎవరో అంటుండే. కానీ తెలంగాణ విక్టరీని చూపించి దేశంలో ఎక్కడా గెలవలేకపోతున్నారు. అంటే మరి రేవంత్ రెడ్డి గారి పాలన మీద గ్యారంటీగా కాంగ్రెస్ వారికి కూడా అనుమానాలు వస్తాయి కదా, అంటే is this the right choice అని. అగో ఆ విషయం మీద, ఆ క్వశ్చన్ మీదే తెలంగాణ పాలిటిక్స్ కాంగ్రెస్లో అంతర్గత పాలిటిక్స్ తోటే నెక్స్ట్ స్టెప్ నడవబోతోంది. అఫ్కోర్స్ మేము హైలీ ఎనర్జైజ్డ్ అయ్యాము, వారికి ఇంకొంచెం టర్మ్ ఉంది, అన్లెస్ వాళ్ళే డిస్ట్రాయ్ చేసుకోకపోతే టర్మ్ ఉంది. కానీ కాంగ్రెస్ వారి చేతిలోనే ఉంది అని అనుకుంటున్నాను. ఇలాగే కొనసాగిస్తూ తెలంగాణని ఈ విధంగానే మీకు ఐదు సంవత్సరాలకు ఇచ్చిన దాన్ని మీరు ఈ విధంగానే కొనసాగిస్తే మాత్రం నెక్స్ట్ టైము మహారాష్ట్రలో లాగా నామ రూపాలు లేకుండా పోతారు. మీరే తస్మాత్ జాగ్రత్త. ఈ విధంగా ప్రస్తుతం నడుస్తున్న విధంగా గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని నడిపించుకుంటూ పోతే మాత్రం మళ్ళీ మీకు అడ్రస్ లేకుండా పోతారు అనేది విషయం. Modi గారిని చూసి ఓటేశారు, మా ఐడియాలజీని చూసి ఓటేశారు, అదే కాకుండా మా క్యాంపెయినింగ్ని చూసి ఓటేశారు, మా గ్రౌండ్లో మా ప్రజలతో ఉన్న మా సత్సంబంధ సంబంధాలను చూసి కూడా ఓటేశారు. అన్నీ అన్నీ ఉన్నాయండి, ఇది ఏ ఒక్కటి అనేది కాదు. ఇది ఎప్పటి నుంచో అడుగుతూనే ఉన్నారు. అసలు కవలలు అయితే కాంగ్రెస్, బీఆర్ఎస్. మీకు అంతకుముందు రెండు వేల పద్నాలుగు ముందే విలీనం కావాల్సింది. ఈరోజు చూస్తున్నా కొద్దీ మీకు ఒక్క విషయం అడుగుతాను. మీకు మొన్న అదానీ విషయం వచ్చింది. అదానీ విషయం వచ్చినప్పుడు అదానీ ఎవరికో లంచం ఇచ్చారు అన్నారు. ఎవరికి ఇచ్చారు? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చారు అని చెప్పి వారి ఆరోపణ. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంతవరకు ఒక్క ప్రశ్న అడగలేదు, ఒక్క ప్రశ్న అడగలేదు. వాళ్ళు రోజు అడుగుతూ ఉంటారు ఇక్కడ కాళేశ్వరం అని, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ అని, వీళ్ళని బెదిరిస్తూనే ఉంటారు అన్న టైప్లో కనిపిస్తుంది. కానీ వీరు ఒక్క ప్రశ్న అడగలేదు. మమ్మల్ని అడుగుతున్నారు. మాకు అసలు ఏ రాష్ట్రంలో కూడా మేము అధికారంలో లేము, మేము తీసుకున్నది మేము కాదు, ఇచ్చింది మేము కాదు, అసలు మాకేం సంబంధం? అయినా కానీ బీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని అడుగుతుంటారు. ఎందుకనంటే ఈరోజు బీఆర్ఎస్ కాంగ్రెస్, ఈరోజు కొన్ని స్టూడియోల్లో కూడా డిస్కషన్స్లోకి నేను వెళ్తే అంటున్నారు BJP ఒక ఐడియాలజీతో వస్తుంది, BJP ని వ్యతిరేకిస్తున్న ఐడియాలజికల్ పార్టీస్ అన్నీ కూడా ఏకమైతే కానీ ఓడించలేము అని చెప్పి అంటున్నారు. అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఏకం కావాలని చెప్పి డైరెక్ట్గా స్టూడియోలోనే చెప్తున్నారు. అదండి.